హాయ్ అండి, ఇది వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్ అండి. త్రీ పీస్ సెట్లో మనకి అండ్ అలాగే టాపు, ప్యాంటు, చున్నీ మూడు వస్తాయండి. చాలా బాగుంటాయి. మన రెగ్యులర్ వేర్ యూజింగ్ కానీ, కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ కానీ, మనకి ఆఫీస్ వేర్ గోయింగ్ కానీ చాలా బాగుంటుందండి. ఈ టాప్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. కేవలం ప్రైస్ వచ్చి ఐదు వందల ఇరవై రూపాయలేనండి. ఇది డబల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే వస్తుందండి.
ఇది వచ్చేసి మనకి రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. రేయాన్ ఫ్యాబ్రిక్ లో కూడా మీకు వచ్చి త్రీ పీస్ సెట్ అండి. మనకి టాపు, ప్యాంటు, చున్నీ మూడు వస్తాయి. ఇవన్నీ కూడా మీకు రేయాన్ ఫ్యాబ్రిక్ లో కూడా హెవీ రేయాన్ అండి ఇవి. ఇందులో కూడా మీకు నెక్ దగ్గర వర్క్ చూడండి, ప్రతిదానికి నెక్ వర్క్ అయితే చాలా బాగుందండి. చాలా ట్రెండీ ట్రెండీ వర్క్లు అనమాట. ప్రజెంట్ ఏంటంటే మనకి కాలేజెస్ స్టార్ట్ అయిపోయినాయి. మనము పిల్లలు ఎక్కువగా వేసుకుంటారు కదండి ఇలాంటి డ్రెస్సెస్, లైట్ వెయిట్ గా ఉంటాయి. రేయాన్ అంటే మనకి హెవీ క్వాలిటీ ఉంటాయండి. అందులో కూడా ఇవి వచ్చేసి మీకు హెవీ క్వాలిటీ. ఇందులో మీకు ప్యాంట్ వచ్చేసి ఇలా అయితే వస్తుందండి. మీకు కాంట్రాస్ట్ ప్యాంట్ అనమాట. మనకి కింద కూడా చూసుకోవచ్చు, చూసారా మనకి ఎక్కువే వచ్చింది. మనకి ప్లాజో టైప్ వస్తుంది కదండి, అలా వచ్చింది. ఫినిషింగ్ కూడా నీట్ గా ఉందండి. చాలా కంఫర్టబుల్ సైజెస్. ఇందులో కూడా మీకు L, X L, double X L sizes ఉన్నాయండి. మీకు చున్నీ వచ్చేసి త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంటుందంటండి. L, X L, double X L, three X L వరకు. చున్నీ వచ్చేసి మీకు షిబోరి చున్నీ అయితే వస్తుందండి. చాలా బాగుంటాయండి ఈ ఫ్యాబ్. ఇవన్నీ కూడా మనకి రియాన్ అండి. చాలా మెత్తగా ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ కూడా మీకు చూడొచ్చు. ఈ డ్రెస్సెస్ కూడా ఇది మీకు ఇలా బల్క్ గా కావాలంటే మొత్తం తీసుకుంటే సెట్ వైజ్ మొత్తం ఇలా తీసుకుంటే ఇందులో కలర్స్ అండి. ఇక్కడ కలర్స్ కూడా క్లియర్ గా చూపిస్తున్నాను, కొంచెం స్లో చేసి, ఎందుకంటే మీరు బుక్ చేసుకోవాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోవాలి కాబట్టి మీకు నచ్చిన కలర్ ని స్క్రీన్ షాట్ అయితే తీసుకొని స్క్రీన్ మీద నేను నంబర్ ఇస్తానండి. ఆ నంబర్కి మీరు అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మీకు హెవీ రేయాన్ లో మనకి నెక్ డిజైన్ వచ్చేసి బాగా హైలైట్ వచ్చిందండి. మనం ఒక టాప్ తీసుకుంటే మనకి ఈవెన్ గా ఫైవ్ హండ్రెడ్ అలా పడుతుందండి. ఇవి త్రీ పీస్ సెట్ అండి. మీరు సెట్ వైజ్ మొత్తం కనుక తీసుకుంటే మీకు వచ్చేసి ఒక్కొక్క డ్రెస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. కాదు మాకు సింగిల్ గా కావాలి, ఒకటి కావాలి, రెండు కావాలి, మూడు కావాలి అంటే మాత్రం సిక్స్ హండ్రెడ్ అయితే పడుతుందండి. సో మీకు షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీరు ఎక్కడికైనా కొరియర్ చేస్తారండి, ఇబ్బంది ఏం లేదు. మీకు నచ్చిన డ్రెస్సులు మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు అండి. సెట్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. కేవలం సింగిల్ అయినా వచ్చి మీకు ఆరు వందల రూపాయలేనండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి కాటన్ పటియాలా అండి. అసలు టాప్ అయితే మాత్రం చాలా బాగుందండి. మంచి కలర్ తో మన నెక్ పార్ట్ కూడా చూడొచ్చు, మీకు చాలా వర్క్ కూడా బాగుందండి. సింపుల్ గా ఉన్నా సరే కొంచెం మనకి రిచ్ లుక్ అయితే ఇస్తాయండి ఈ టాప్స్ అని. కాటన్ అయితే మనం ఏ సీజన్ లో వేసుకోవడానికైనా బాగుంటాయండి. ఇవి వచ్చి మీకు సైడ్ కట్స్, మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి. చక్కగా లైనింగ్ కూడా వచ్చింది. మనకి హ్యాండ్స్ వచ్చి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా మనకి సేమ్ మనం ప్యాంట్ కలర్ క్లాత్ ఎలివేట్ అయితే చేశారండి. టాప్ అయితే మాత్రం కలర్ కూడా చాలా బాగుందండి. ఫిట్టింగ్ కూడా మీకు పర్ఫెక్ట్ గా వచ్చింది. ఇందులో ప్యాంట్ వచ్చేసి మనకి అపోజిట్ అండి. ఇవన్నీ వచ్చి మీకు పటియాలా సెట్స్ అండి.
మీకు విడ్త్ కూడా చూసుకోవచ్చు, చాలా పెద్దగా అయితే వచ్చిందండి. ఇది ప్యూర్ మంచి కాటన్ అండి, మీకు ప్యూర్ కాటన్ కింద వస్తుంది. మీరు ఇక్కడ చూసుకుంటే మీకు అర్థమవుతుంది కదా. ఓకే, కాటన్ కూడా మీకు మంచి కాటన్ వచ్చిందండి. విత్ దుపట్టా కూడా వచ్చేసింది. చాలా బాగుందండి సెట్ అయితే మాత్రం. వీటి ప్రైజెస్ ఎంత పడతాయి అండి? వీటి ప్రైస్ వచ్చి కేవలం ఫైవ్ ట్వంటీ రూపీస్ ఏనండి. ఇందులో కూడా మీకు కలర్స్ ఉన్నాయి చూడండి. ప్రతిది కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది డిజైన్స్ అయితే చూసుకోవచ్చు. మీకు కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. నేను ఇక్కడ ప్రతిదీ మీకు క్లియర్గా చూపిస్తున్నాను. మీరు స్క్రీన్ షాట్ తీసుకోవాలి అని మీకు నచ్చిన కలర్ అయితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు అండి. కలర్స్ అయితే కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ఏ స్కిన్ టోన్ ఉన్న వాళ్ళకైనా సెట్ అయ్యేటట్టుగా కొంచెం క్లాసీ కలర్స్ అన్నమాట. క్లాసీ డిజైన్ డిజైన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. పటియాలలో మనకి ఇలా నెక్ దగ్గర ఇంత వర్క్ రావడం అనేది రేర్ అండి. డ్రెస్సెస్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా కేవలం ఐదు వందల ఇరవై రూపాయలేనండి. మీరు హోల్సేల్గా తీసుకుంటే ఇంకా బెటర్ అండి. మన రెగ్యులర్ వేర్ యూస్ చేసుకోవడానికి బాగుంటాయి. లేదు సింగిల్ కావాలన్నా మీకైతే కొరియర్ చేస్తారండి. కొరియర్ ఛార్జెస్ అయితే మాత్రం ఎక్స్ట్రా పడతాయండి. టాప్స్ అయితే మాత్రం ఈ విధంగా ఉన్నాయి.
మనకి ఆలియా కట్ స్టైల్ అండి. ఆలియా కట్లో ఈ టాప్స్ అన్నీ కూడా మీకు ఇవి కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఏనండి. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. సో కావాల్సిన వాళ్ళు మీకు కనుక ఈ మోడల్స్ నచ్చితే స్క్రీన్ మీద నేనైతే నెంబర్ మెన్షన్ చేస్తానండి. మీకు నచ్చితే ఖచ్చితంగా అయితే తీసుకోండి. ప్రైజెస్ అయితే మాత్రం చాలా చాలా రీజనబుల్గానే ఉన్నాయండి. త్రీ పీస్ సెట్ ఇది వచ్చి.